హాయ్ అండి. మ్యాగీ తల్లిని ఈ సిచ్యువేషన్‌లో చూస్తుంటే దీనికి ఏమైనా బాగోలేదా అనిపిస్తుంది కదా! అలా ఏం లేదండి. దీనికి వచ్చేసి స్నానం అయితే చేపించారనమాట. ఇంకా బెడ్షీట్ ఇలా కప్పేసుకొని ఇట్లా ఉంది.
పోచే తీసుకో తీసుకో దంది దా.
మ్యాగీ తల్లికి స్నానం అంటే అస్సలు నచ్చదు. ఇప్పుడే కదా, ఎప్పటి నుంచి అంతేనది. స్నానం చేపియాలనుకుంటే చాలు ఫస్ట్ నుంచి ఒక దగ్గర కూర్చో ఉంటుంది, దానికి తెలిసిపోయి. ఇప్పుడు వచ్చేసి నేను వేరే పని అయితే చేసుకుంటున్నాను. మ్యాగీ స్నానం చేయించిన వెంటనే ఇలా బెడ్షీట్ తీసుకొని తుడుస్తానమాట. పని చేసుకుంటూ ఉన్నాను కదా, ఈ బెడ్షీట్లోకి వచ్చి అదే కూర్చునేసి చుట్టేసుకుంది. దాని నుంచి మేము దా దా అంటున్నాము, కానీ లేచి రావట్లేదు. ఇక దానికి వస్తువులు అంటే భలే ఇష్టము. ఇది ఇంత పెద్ద అయినా సరే కొరుకుతూనే ఉంటుంది అనమాట ఏదైనా వస్తువు దాని దగ్గర కానీ వేసామంటే. ఇప్పుడు వచ్చేసి ఈ చిన్న వస్తువు అయితే వేసాను, దాన్ని తీసుకోవడానికైనా లేచి వస్తుంది కదా అనుకుంటే అసలు రాలేదు. చూడండి పడుకొని కొరుక్కుంటా ఉంది, ఎంత బద్ధకమో దీనికి. ఇప్పుడు చూడండి ఎలా చూస్తుందో, ఏంద్ర ఇలా ఊరినే వీడియో తీస్తానే ఉంటారు అని చెప్పి అనుకుంటున్నట్టుంది. ఇంకా మేము మొత్తానికైతే లేచి రా ఇంట్లోకి అని చెప్పి అన్నాము, ఇంకా లేచిందనమాట. దీనికి స్నానం చేయించిన వెంటనే పడుకోవాలనిపిస్తుంది. ఒక అరగంట తర్వాత బాగా యాక్టివ్ అయిపోద్ది. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే చాలు భలే అరుస్తుంది అనమాట. చాలా హారిబుల్గా ఉంటుంది స్నానం చేయించిన ఒక అరగంట తర్వాత. ఫస్ట్ మాత్రం ఇలా కామ్గా ఉంటుంది, డల్గా. చూడండి మా ఆయన అయితే షేక్ హ్యాండ్ అడుగుతున్నాడు కదా, అది కరెక్ట్గా ఇస్తుంది, కానీ బద్ధకం అయ్యి కామ్గా ఇలా చేస్తూ ఉందన్నమాట. ఇక స్నానం చేయించిన వెంటనే దానికి భలే ఆకలిగా ఉంటుంది. అప్పుడు కనుక మనం ఏదైనా పెడితే భలే తినుద్ది. ఇంకా నేనైతే గుడ్డు అయితే పెట్టాను అనమాట, గుడ్డు తినేసింది. గుడ్డు అంటే దానికి చాలా ఇష్టం కదా. చూడండి ఒక్క రవ్వ కూడా ఉంచదనమాట, మొత్తం తినేస్తుంది. ఇంకా మ్యాగీ తల్లి ఫ్రెష్గా ఉండడం కోసం కొద్దిసేపు కట్టేస్తాం అనమాట. ఎందుకంటే బయట చాలా ఖాళీ స్థలం ఉంది కదా, అండ్ బర్రెలు అన్నీ వస్తుంటాయి కదా, కోళ్ళు అన్నీ వెళ్తుంటాయి. ఇంకా వాటిని తరుముకుంటూ ఇది కూడా వెళ్ళిపోద్ది. ఇంకా అప్పుడంతా మట్టి అంతా పూసేసుకుంటుంది కదా, సో అందుకని కొద్దిసేపు అయితే ఇలా కట్టేసి ఉంటాము. ఎందుకు అలా కట్టేయడం అని మళ్ళీ కామెంట్ పెడతారేమో, కారణం అయితే ఇదనమాట. స్నానం చేయించిన ప్రతిసారి ఒక గంట అయితే ఇలా కట్టేస్తాము. అండ్ చూడండి ఏం అమాయకంగా చూసుకుంటా ఉందో ఇందాక నుంచి. ఒక పక్క మా ఆయన పిలుస్తున్నాడు, ఇంకో పక్క నేను పిలుస్తూ ఉన్నాను. సో ఇద్దరిని కవర్ చేస్తా ఉందన్నమాట. పడుకుంటుంది, లేస్తా ఉంది. అండ్ ఇలా బెడ్షీట్ అయితే మ్యాగీ తల్లి కప్పుకుంటే చాలా బాగుంది కదా, క్యూట్గా. అయితే వాన పడింది అనమాట ఆ రోజు. ఇంకా బెడ్షీట్ కూడా అట్లాగే ఉంచేసాము, ఎందుకంటే చలిగా ఉంది కదా, సో అందుకని అనమాట. లాస్ట్ టైం నేను మ్యాక్స్ అని ఒక జర్మన్ షెపర్డ్ అయితే చూపించాను కదా, దాని కళ్ళు అయితే చాలా భయానకంగా ఉన్నాయి. బట్ మ్యాగీ కళ్ళు చూడండి, ఒక హ్యూమన్ కున్నట్టే ఉన్నాయి. చాలా అందంగా క్యూట్గా కూర్చొని గిన్నె బుల్లిస్తా ఉంది.